12 రాసుల వారికి సంక్రాంతి తర్వాత ఎలా ఉండబోతుంది ఈ 12 రాసుల వారికి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 12 రాసుల వాళ్లకు కూడా ఈ మకర సంక్రాంతి పండుగ తర్వాత నుండి ఎలా ఉండబోతుంది అనేటువంటిది ఒక ప్రశ్న. వృశ్చిక రాశి వాళ్లకు ఏదో కొంచెము ఈ బాగలేదంటున్నారు గురువు గారు, ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు మన వాళ్ళు. అయితే ఈ సంక్రాంతి పండుగ తర్వాత మకర సంక్రమణము అని ఎప్పుడైతే సూర్యభగవానుడు రవి మకరములోకి ప్రవేశిస్తున్నాడో, గ్రహాలకు రాజు అయినటువంటి రవి ఎప్పుడూ కూడా యోగవంతుడు రవి, సూర్యుడి యొక్క అనుగ్రహము మనకు చాలా అవసరముగాక అవసరము. అయితే ఏ ఏ రాసుల వాళ్లకు విపరీత రాజయోగము మహారాజయోగము ఉన్నది, ఏ రాసుల వాళ్లకు బాగుంది అనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు కొద్దిగా ఏదో కాస్త స్థాళీ పులాక న్యాయముగా అంటే ఏవేవి ఎలా అనేటువంటివి చెబుతాను, తెలియజేస్తాను. ముఖ్యంగా మహారాజయోగం అనేటువంటిది, విపరీత రాజయోగము మహారాజయోగము అనేటువంటి రాసులు ఏమేమి అంటే, ముఖ్యంగా మేషరాశి వాళ్ళు, తర్వాత మిథున రాశి వాళ్లకు, అలాగే సింహరాశి వాళ్లకు, కన్యారాశి వాళ్లకు, తులారాశి వాళ్లకు, కుంభరాశి వాళ్లకు, మకర రాశి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది. మహాద్భుతం అంటే మహాద్భుతం ఈ సంవత్సరం అంతా. మిగతా రాసుల వాళ్లకు బాగులేదా అంటే బాగున్నది, బాగలేదని ఎవరన్నారు? కానీ విపరీత రాజయోగాలు ఏమిటి, బాగుంది చాలా బాగుంది అనేటువంటిది ఏమిటి అనేది మీకు ఉదాహరణకు చెబుతాను. మామూలుగా ఫార్చూనర్ కారు అంటే ఎలా ఉంటుంది, లేకపోతే బెంజ్ కార్ అంటే ఎలా ఉంటుంది, ఈ రెండిట్లో ఏమిటి అంటే అఫీషియల్, డిగ్నిఫైడ్ అనేటువంటివి ఉన్నట్టుగా అంతే తేడా. ఇవి కూడా అంతే. ఈసారి జాతకాలలో అందరికీ చాలా బాగుంది, మహోన్నతముగా కీలకమైనటువంటి మలుపులు తిరగబోతున్నాయి. దీంట్లో రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు రాజకీయం వైపు మహాద్భుతమైనటువంటి యోగాలు, బిజినెస్ చేసుకునేటువంటి వాళ్లకు బిజినెస్ పరంగా కొత్త కొత్త వ్యాపారాలు చేసుకోవటానికి మహాద్భుతమైనటువంటివి, ఆ తర్వాత ఉద్యోగాలు రావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటము, అనూహ్యమైనటువంటి మార్పులు కొంతమందికి జరగటము, ఇలా అనేక రంగాలలో సినిమా వాళ్లకు ఎవరి జాతకాలలోనైనా పర్టికులర్గా ఫలానా వాళ్ళ జాతకం ఇలా అని మేము బహిర్గతము చేయటం అనేటువంటిది కాదు. ఎవరి జాతకము వాళ్ళ చెవిలో వాళ్లకు చెప్పటం అనేటువంటిది సాంప్రదాయం. అందువలన రాసుల ప్రకారముగా ఫలానా రాశి వాళ్లకు చాలా మహాద్భుతముగా ఉన్నది అని తెలియజేస్తాము. ఎప్పుడైనా కూడా సముద్రమన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత జాతకములో ఒడిదుడుకులు లేకుండా ఉండవు. కానీ వాటిని భూతద్దముగా చూపించి భూతద్దంలో మీకు ఇలా జరగబోతుంది, అలా జరగబోతుంది, ఇబ్బందులున్నాయి అని బయటికి చెప్పటం అనేటువంటిది అది అంత విధానము కరెక్ట్ కాదు అనేటువంటి భావనతో బయటికి చెప్పం, ఎప్పుడు కూడా చెప్పకూడదు కూడా. అందుకని మామూలుగా మనం ఏమి చెప్పాలి? నీ ఎదుగుదలకు నీకు బాగుంది అని చెప్పాలి. మనకు ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే జ్వరం వచ్చింది అని వెళతాం, ఉంటుంది శరీరం, అయితే బాధ ఉంటుంది శరీరంలో. ఇంక అయిపోయింది నీకు బాగా కాదు అని డాక్టర్ అన్నాడు అనుకోండి, మనం ఏమవుతాం? మానసికంగా ఇబ్బంది అనిపిస్తుందా లేదా? అందువలన జాతకాల్లో చిన్న చిన్నవి ఉంటాయి, ఎవరి జాతకాల్లోనైనా ఉంటాయి, మహామహుల జాతకాలలో కూడా చిన్న చిన్న ఉంటాయి. అవి ఏమి ఇబ్బంది ఏమీ లేదు. అందుకని దానిని మనం ఏదో భూతద్దంలో చూపించి నీకు ఇది అయిపోయింది అది అయిపోయిందని చెప్పి ఇబ్బందులు పెట్టాల్సినటువంటి అవసరము మాకు లేదు. అయితే విపరీతమైనటువంటి రాజయోగాలు, మామూలుగా రాజయోగము చాలా బాగుంది అనేటువంటివి ఈసారి 12 రాసుల వాళ్లకు కూడా చాలా అంటే చాలా బాగుంది. మహాద్భుతాలు సృష్టించబోతున్నారు. మీరు ఊహించనివి మీకు జరుగుతాయి, మీరు అనుకున్నవి మీ ముంగిట్లో ఉంటాయి గాక. కొంతమంది శ్రమ ఎప్పుడైనా కూడా దేహపీడాకారకుడైనటువంటి శని యొక్క అనుగ్రహం చేత ఎంత కష్టపడితే అంత మీరు లాభ పొందేదానికి కొంతమందికి ఉన్నాయి. కుంభరాశి వాళ్లకు, తులారాశి వాళ్లకు, కన్యారాశి వాళ్లకు, సింహరాశి వాళ్లకు, వీళ్లకు ఎంత శ్రమ పడతారో అంత లాభము మీదే. మీకు ఏదనుకుంటే అది మీ ముంగిట ఉండడానికి అవకాశం ఏర్పడుతూ ఉన్నది. మిగతా రాసుల వాళ్లకు శ్రమ పడకపోయినా వస్తుంది అని కాదు దాని అర్థం. శ్రమ పడాలి, మీకు బాగుంది గాక. అందరికీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పునఃపరిశీలన చేసుకుంటే తెలుస్తుంది. ఈసారి చాలా అంటే చాలా బాగుండబోతున్నది అందరికీ కూడా. ఇంకా ఉగాది పండగ నాడు ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అనేటువంటి కీలకమైనటువంటివి మహాద్భుతాలు ఆనాడు తెలియజేయబడతాయి గాక మేము ఇంకా క్షుణ్ణముగా. కనుక ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము లేదు. అందరికీ చాలా యోగవంతముగా ఉన్నది. వృశ్చిక రాశి వాళ్లకు కూడా చాలా యోగవంతముగానే ఉన్నది. ఎక్కడ ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరము లేదుగాక లేదు. ఘంటాపదముగా తెలియజేస్తున్నాను.